మహేశ్వరం నియోజకవర్గం Congress party ఇన్ఛార్జ్ కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి సమక్షంలో meerpet కార్పొరేషన్ ఇరవై ఎనిమిదవ వార్డు కార్పొరేటర్లు జిల్లెల అరుణ ప్రభాకర్ రెడ్డి మరియు ముప్పై ఒకటవ వార్డు కార్పొరేటర్ పిడుగు ప్రమీల యాదగిరి కాంగ్రెస్ పార్టీలో చేరారు. తమ డివిజన్లలో అభివృద్ధి పనుల కోసం KLR నాయకత్వంపై నమ్మకంతో హస్తం గూటికి చేరినట్లు కార్పొరేటర్లు తెలిపారు. ఈ సందర్భంగా KLR మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలో చేరిన ఆడపడుచులకు తగిన గౌరవం, గుర్తింపు ఇస్తామని హామీ ఇచ్చారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న ఆరు గ్యారంటీలను ప్రజలు స్వాగతిస్తున్నారని, రానున్న రోజుల్లో మరింత అభివృద్ధి చేస్తామని కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి మీడియా సమావేశంలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో meerpet మున్సిపల్ కార్పొరేషన్ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ నాయకులు, మహిళా నాయకురాళ్లు తదితరులు పాల్గొన్నారు.
పార్టీ మంచి కోరుకుంటుంది, యువకులకు ఉద్యోగాలు, తర్వాత మహిళలకు. అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా meerpet మున్సిపాలిటీ మరియు బన్ బడంగ్పేట్ మున్సిపాలిటీలో చెరువులు కబ్జాలు, ఇది చాలా మందికి తెలియదు. మీ ఇంట్లో వస్తున్న బోర్ నీళ్లు, బోర్లో నీళ్లు రావాలన్నా, మీ ఇంట్లో నీళ్లు ఉండాలన్నా చెరువులు నిండితే తప్ప, ఆ నీళ్లు భూమిలోకి పోతే తప్ప మీ ఇంట్లో బోర్లలో నీళ్లు రావు, మీ ఇంట్లో నీళ్ళ కరువు అయిపోతుంది. ఈ చెరువుల ప్రాముఖ్యత గురించి చాలా మందికి తెలియదు. తెలిసిన వాళ్ళు పోరాడుతున్న వాళ్ళను ఈ ప్రభుత్వాలు పట్టించుకోకపోవటం వల్ల ఈ గతి పట్టిందనేది నేను భావిస్తున్నాను. ఇప్పుడు మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో Congress party వీటన్నిటి మీద తీవ్రంగా చర్యలు తీసుకోవాలనే ఆలోచనలో ఉంది. భూ కబ్జాలు విపరీతంగా భూ కబ్జాలు జరిగాయి ఈ కాన్స్టిట్యున్సీలో. ముఖ్యంగా ఇక్కడున్న నాయకురాలు వాళ్ళ మనుషులు ఒక మాఫియా లాగా తయారయ్యి చెరువుల భూములు కబ్జా పెట్టుడు, ప్రభుత్వ భూములు కబ్జా పెట్టుడు, ప్రభుత్వ భూములని రిజిస్ట్రేషన్లు చేయటము ఇదంతకు బరితెగించి ఇక్కడ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం అంత ఘోరమైన పనులు ఇక్కడ చేయటం జరిగింది. వీటన్నిటిని మేము రెక్టిఫై చేయటానికి చర్యలు తీసుకోవటం మొదలుపెట్టాం. ఇరిగేషన్ మంత్రి గారు కూడా ఈ మధ్య మరి పార్ల అసెంబ్లీ కంప్లీట్ కాగానే ఇక్కడికి ఇన్స్పెక్షన్కి వస్తూ ఉన్నారు. ఈ ట్యాంకులను రిస్టోర్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ ప్రాంతం కాపాడబడాలి అంటే ఈ చెరువులను కాపాడితేనే ఈ ప్రాంతం కాపాడుతా కాపాడబడుతుంది, లేదంటే ఇది ఒక ఎడారిగా మారిపోతుంది, ఎవరింట్లో కూడా నీళ్లు లేని గతి ఏర్పడుతుందని కూడా ఈ సందర్భంగా అందరికీ నేను తెలియజేస్తున్నాను. అన్ని పార్టీల వాళ్ళకు కూడా నేను తెలియజేస్తున్నాను, మీరు సహకరించండి, ఇవన్నీ రిస్టోర్ చేద్దాం, వీటిని కాపాడదామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అరుణా ప్రభాకర్ గారు, ప్రమీల యాదగిరి గారు ఈరోజు Congress party సంక్షేమము అభివృద్ధిలో ముందుకు పోగలదు, అందరికీ సేవ చేయగలదు, యువకులకు ముఖ్యంగా ఉద్యోగ అవకాశాలు కల్పించగలదు అనే నమ్మకంతో కాంగ్రెస్ పార్టీలకు వస్తున్నందుకు గాను మేము స్వాగతిస్తున్నాం, గౌరవిస్తాం, సమాన గౌరవం ఇస్తాం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సో ఇంకా ముఖ్యంగా ఇక్కడ ఉన్న బీద ప్రజలు చాలామంది ఉన్నారు. వీళ్లకు కావలసిన మేము గ్యారంటీలు ఏమైతే ఇచ్చామో వాటి అన్నిటిని కూడా తొందరలోనే ఇంప్లిమెంట్ చేయనున్నాం. రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు రెంట్కున్న వాళ్ళకు కూడా ఇస్తామని కూడా ఇక్కడ రెంట్కున్న వాళ్ళకు కూడా అందరికీ నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా గ్యాస్ కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే ఇవ్వటం ఇమీడియట్గా ఈ నెల నుంచే ప్రారంభిస్తున్నాం. తర్వాత ఉచిత ప్రయాణం మాత్రం మహిళలకు ఇచ్చాం. మహిళా సోదరిమణులు ఈ ఇద్దరు ఈరోజు కార్పొరేటర్లు జాయిన్ అవుతున్న వాళ్ళు కూడా ఇద్దరు మహిళా సోదరిమణులు. వీళ్ళు అందరు కూడా మహిళలను గౌరవించటము, మహిళలకు ప్రయాణం ఉచితంగా చేయటం అనేది కూడా మంచి జరిగిందనేది అందరూ మహిళలు అనుకుంటున్నందుకు అది స్వాగతిస్తున్నాం. అదేవిధంగా ఆరోగ్యాన్ని కాపాడాల్సిన అవసరం ఉందని పది లక్షల రూపాయల వరకు ఎక్కడన్నా మీరు ట్రీట్మెంట్ తీసుకోండి, గ్యా మీకు ఆరోగ్యానికి గ్యారంటీ ఇస్తున్నామని కూడా తెలియజేశాం.